అందరికీ నమస్కారం. Welcome to my channel G R Chatla. I'm Gajjaram Chatla. కౌమారామృత శతకంలోని అంశం రుగ్మతలు, కౌమారంలోని రుగ్మతల గురించి వచన కవితల్ని ఈ వీడియోస్ ద్వారా మనం తెలుసుకుంటున్నాము. తదుపరి వచన కవిత చదువుతాను, భావం కూడా చదువుతాను, తర్వాత చర్చిద్దాం. బాల్యంలో కౌమారం సోమరిగా మారకుండా, బాల్యంలో కౌమారం సోమరిగా మారకుండా తర్ఫీదునివ్వాలి, ఫలితాలు తెలపాలి, తర్ఫీదునివ్వాలి, ఫలితాలు తెలపాలి. సోమరి మానసికమే కాని శారీరకం కాదని, సోమరి మానసికమే కాని శారీరకం కాదని తల్లిదండ్రులు పాటించి ఆదర్శం కావాలి, తల్లిదండ్రులు పాటించి ఆదర్శం కావాలి అమృతపుత్ర. దీని భావం ఏం రాశానంటే, మా తల్లిదండ్రులు సోమరులు కాబట్టి నేను కూడా సోమరినే అన్న భావన చాలామంది కౌమారుల్లో ఉండే దరిద్రపు ఆలోచన. సోమరితనం మానసికమే కానీ శారీరకం కాదు. తల్లిదండ్రులు ఈ విషయాన్ని గ్రహించి చక్కదిద్దుకోవాలి. ఇది ఈ వచన పద్యం నేను రాసిన భావం. అయితే సోమరితనం అనేది అదేమి రోగం కాదు, జీన్స్తో వచ్చేది కాదు, తరతరాల నుంచి వచ్చే ఆస్తి కాదు. ఒక శ్రద్ధ లేని వ్యక్తి, అశ్రద్ధ, వాడి మనసంతా అశ్రద్ధతో కూడుకున్న వ్యక్తులు ఈ సోమరితనానికి బానిసలవుతారు. అయితే కొన్ని కుటుంబాల్లో, కొన్ని దాదాపు అన్ని కుటుంబాల్లో చిన్నతనంలో పిల్లల్ని, అంటే వాళ్ళు పూర్వ బాల్య దశలో ఉన్నప్పుడు తల్లిదండ్రులే వాళ్ళని పనులు చేస్తూ ఉంటారు. తర్వాత వాడిని స్కూల్లో జాయిన్ చేసిన తర్వాత కూడా వాళ్ళు ఏంటంటే పిల్లలు రాత్రి అంతా చాలాసేపు ఆడుకుని ఉంటారు, దినమంతా ఆడుకుని అలసిపోయి ఉంటారు, నిద్రపోతారు. వాళ్ళకు ఎర్లీ మార్నింగ్ లేవడం అంటే కొంచెం కష్టంగా ఉంటుంది. అప్పుడు మంచిగా నిద్ర పట్టే టైం వాళ్ళది, నిద్రపోతుంటారు. వాళ్ళను తల్లి కానీ లేదా తండ్రి కానీ ఎవరు బాధ్యత తీసుకుంటే వాళ్ళు వాళ్ళు స్కూల్కి పంపాలి కాబట్టి పొద్దున్నే వెళ్ళి వాళ్ళని తట్టి లేపుతారు. ఒక్కసారి కాకుండా పదిసార్లు అన్న ఊపి ఊపి లేపి, కొందరినైతే ఆ నిద్రలోనే ఎత్తుకెళ్ళి వాష్రూమ్కి తీసుకెళ్ళి అక్కడ వాడు మలమూత్రాలు వాటితో చేయించి, వీళ్ళే బ్రష్ చేసుకొని పళ్ళు తోమి స్నానం చేయించి డ్రెస్ వేసి రెడీ చేసి టిఫిన్ బాక్స్ పెట్టి వాడికి ఏదో ఫటాఫట్ తినిపించేసి స్కూల్కు బస్సులోనో లేకపోతే వాళ్ళ సొంత వెహికల్లోనో తీసుకెళ్ళి స్కూల్లో వదిలేస్తారు. మళ్ళీ వచ్చేటప్పుడు కూడా సమయానికి వెళ్ళి వాడిని ముద్దుగా తీసుకొచ్చి ఇంట్లో కూర్చోబెట్టి మళ్ళీ అదే తత్తు. రాగానే వాడు బ్యాగ్ తీసి అక్కడ పడేస్తాడు, స్కూల్ బ్యాగ్. వాడు యూనిఫామ్ కూడా ఇప్పడు, ఆట మొదలు పెడతాడు. ఆ షూస్ అటు విసిరేస్తాడు, సాక్స్ ఇటు విసిరేస్తాడు. వాడు విసిరేసిన కొద్దీ తల్లి ఆ షూస్ని తీసుకెళ్ళి జాగ్రత్త పెడుతుంది, ఆ సాక్స్ని ఉతకడానికి వేస్తుంది, ఆ పుస్తకాల బ్యాగ్ తీసుకెళ్ళి జాగ్రత్తగా పెడుతుంది. ఆమె చేస్తూ ఉంటుంది, వీడు ఇటువంటి పనులను చేస్తూ ఉంటాడు. తినడానికి రమ్మని ఏదైనా స్నాక్స్ పెడదామని చెప్పి ఎంత పిలిచినా వాడు ఆటలో వాడు ఉంటాడు. వాడి పనుల పట్ల వాడికి శ్రద్ధ ఉండదు. అదేంటంటే సోమరితనానికి లీడ్ చేస్తుంది. మరి ఆ పిల్లల మీద ఉన్న అతి ప్రేమ కావచ్చు, లేదంటే వాళ్ళు వాళ్ళ సోమరితనం ఆవహిస్తున్నదని అవగాహన లేకపోవచ్చు, కానీ వీళ్ళు సేవలు చేస్తూనే ఉంటారు. వీళ్ళు సేవలు చేసిన కొద్దీ వాళ్ళ మనసులో ఏమి ఫిక్స్ అయి ఉంటుందంటే, అంటే ఇవి వాళ్ళు చేయాలి, నేను ఇట్లా చేయాలి, ఇదే పద్ధతి అని ఫిక్స్ అయిపోతారు వాళ్ళు మానసికంగా పిల్లలు. అట్లా కాకుండా అంటే కొంచెం తెలిసే వయసు వచ్చేసరికంటే, అంటే స్కూల్కు పోవడం అలవాటైన తర్వాత వాళ్ళకు వాళ్ళే లేచే విధంగా వీళ్ళు తర్ఫీదు ఇవ్వాలి వాళ్ళకు. ఎట్లా వృద్ధుని లేపి, వృద్ధుని వీళ్ళు వెళ్ళి వాడిని ఊపి ఊపి లేపి ఎత్తుకొని వాడిని ఇప్పటిలాగా కాకుండా వాడిని మొదలై నైట్ పడుకునేటప్పుడే అలారం పెడతాము, అలారం అవుతుంది, లేచి నీ పనులు చేసుకోవాలి, నువ్వే వాష్రూమ్ పోవాలా, నువ్వే బ్రష్ చేసుకోవాలా, అవన్నీ చేసుకోవాలి. నేను వంట చేస్తాను కాబట్టి నీకు టిఫిన్ పెట్టిస్తాను, తినాలి, వెళ్ళాలి. ఈ విధంగా స్టెప్ బై స్టెప్ వాడికి అలవాటు చేయాలి. అంటే వాడికి బాధ్యత చెప్పాలి, బాధ్యత నేర్పాలి. ఇవన్నీ నీ పనులేరా బాబు, నువ్వు చేసుకోవాల్సిన పనులే, ఇట్లా చేసుకుంటే బాగుపడతావు, లేకపోతే మేము ఇప్పుడు ఏదో చిన్నగా ఉన్నా కాబట్టి చేస్తున్నాము, ఇంకో వన్ ఇయర్ తర్వాత మేము చెయ్యం మీకు, అప్పుడు ఏమైతే నువ్వు స్కూల్కి పోలేవు, స్కూల్కి పోనప్పుడు నీకు చదువు రాదు, చదువు రానప్పుడు ఏంటి, విద్య లేనివాడు వింత పశువు, పశువులాగా తయారైపోతావు, సోమరిపోతు తయారైపోతావు అని చెప్పి వాడికి నచ్చే విధంగా, వాడికి మానసికంగా అర్థమయ్యే విధంగా వీళ్ళు ఉదాహరణతో సహా చెప్తుండాలన్నమాట. అని వాడిని వాడి బ్రెయిన్ని ఆ విధంగా తయారు చేయాలి. అంటే నీ పనులు నువ్వే చేసుకోవాలి, మేము అట్లా చేసుకొని ఇట్లా పైకి వచ్చినాము అనే విధంగా విత్ ఎగ్జాంపుల్స్ వాళ్ళు చెప్తా ఉంటే పిల్లలకు మెల్లమెల్ల ఆటోమేటిక్గా వాళ్ళు అట్లా తయారవుతారు. లేదు వాళ్ళని అట్లా తయారు చేయకుండా అట్లనే వదిలేసి వీళ్ళే ప్రతి వాడు ప్రతి పని వీళ్ళే చేస్తూ, హోంవర్క్ కూడా వాళ్ళు చేయకపోతే వీళ్ళే చేయిస్తూ, లేదా వీళ్ళే రాస్తూ, ఇటువంటి పనులను చేస్తూ ఉంటే వాడికి అదే అలవాటు అయిపోతుంది. చూస్తూ చూస్తుండగానే కౌమార దశ వస్తుంది. ఇంకా కౌమార దశలో ఏంటి, వాడు ప్రొద్దున లేవాడు, స్కూల్ టైంకు లేవాడు. స్కూల్ టైం ఇంకొక పది పదిహేను నిమిషాలు ఉందనగా టకటక లేస్తాడు, లేదా స్నానం చేసి చేస్తాడు, లేకపోతే అట్లనే పుస్తకాలు పట్టుకొని పరిగెత్తిపోతాడు. ఇక ఆ పరిస్థితిలో వాడు అక్కడ ఏం చదువుతాడు? చదువు రాదు. మళ్ళీ ఇంటికి వస్తాడు, పుస్తకాలు పడేస్తాడు, పండుకుంటాడు, రెస్ట్ చేసుకుంటాడు. ఈ తల్లిదండ్రులు పట్టించుకోరు. ఇవాళ లేకపోతే వాడికి రేపు తెలుస్తుందిలే, వాడే బాగుపడతాడు, ఏముంది, ఎంత కష్టపడి చదివి ఏం చేస్తున్నారు అందరూ, అటువంటి మనస్తత్వం ఉన్న తల్లిదండ్రులు ఉంటారు. అంటే ఈ సోమరితనం అనేది వీళ్ళు అలో చేస్తేనే వాడికి అలవాటు అవుతుంది. తల్లిదండ్రులు అలో చేస్తేనే వాడు సోమరితనం నేర్చుకుంటాడు. ఎందుకంటే అది శారీరకం కాదు, జీన్స్తో వచ్చేది కాదు, అది మానసికం. వాడు మానసికంగా తయారై మానసికంగా నేను నా పనులు నేను చేసుకోవాలి అనే దృక్పథంలో ఉంటే వాడి నుంచి సోమరితనం దూరం పోతుంది. లేకపోతే ప్రతి వాడు లేజీ ఫీలో తయారవుతాడు. దీనికి చిన్న ఉదాహరణ చెప్తాను. మా తాతగారి ఊర్లో ఒక కుటుంబం, కుటుంబం అంటే వాళ్ళు కూడా మా తాతగారికి దూరం రిలేషనే. తల్లి, తండ్రి, ఒక కూతురు, ఒక కొడుకు. కూతురు పెళ్లి చేసి ఇచ్చారు, అయిపోయింది. ఇక వీళ్ళు ఈ పెద్ద మనుషులు వీళ్ళు వ్యవసాయం చేయడం, కష్టపడడం, ఇల్లు గడపడం. వాడికి ఎటువంటి పని చెప్పకపోయేది. ఎందుకంటే కొడుకు కష్టపడద్దు, వాడు పొలానికి వెళ్తే ఎండ తగులుతుంది, వాడికి మట్టిలో నడవడము, ముళ్ళు గుచ్చుకుంటాయి అని చెప్పేసి వాడిని నువ్వు ఇంట్లోనే ఉండు నాయన, మేము తెచ్చిపెడతాం కదా నీకెందుకు అని చిన్నప్పటి నుంచి అతిగారాభం చేసి వాడికి ఏ పని రాకుండా చేశారు. చదువు లేదు, ఏ పని రాదు, సోమరితనం. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే వీడు నా కొడుకు హాయిగా తిని పండుకుంటే వాడు ఎంతో సుఖపడ్డట్టు, వాడికి ఎంతో మంచి జీవితం ఇచ్చినట్టు ఆ రోజుల్లో. అంటే నేను ఒక టెన్ ఇయర్స్ ఏజ్ ఉన్నప్పటి సంగతి నేను చెప్పేది. ఇక వాడు అట్లా సోమరి తయారైపోయిండు. ఎంత సోమరి తయారైందంటే ఇక రాను రాను వాళ్ళు తల్లిదండ్రులు ముసలైపోయింది, వాళ్ళు చదవకుండా అయిపోయింది. అరే నాయన నువ్వు కొంచెం పొలం పనులు చూసుకోవంటే నాకు రాదు, నేను పోను, నేను చేయను, ఏమైనా చేసి తెచ్చిపెట్టండి, తింటా పంట అంతే. ఏం చేసిన వాళ్ళు చేసేది లేక మెల్లగా ప్రతి సంవత్సరం ఒక ఎకరం అమ్మడము, అన్నీ తిన తినడానికి వస్తువులు అవన్నీ తెచ్చుకోవడం, అట్లా బ్రతికేస్తూ అట్లా బ్రతికేస్తూ వస్తున్నారు. ఇంకా వాడు పెళ్లి వయసు వచ్చింది, పెళ్లి వయసు దాటిపోతున్నది, ఎవరు పిల్లల్ని ఇస్తలేరు. ఎందుకంటే వాడు ఏం పని చేయడు, సోమరిగాడు, వాడికి నా బిడ్డనిచ్చి మేము మేము వాడికి ఇచ్చే బదులు తీసుకెళ్ళి గంగల పడేసుకున్నాను. ఇట్లా ఊరంతా ప్రచారం అయిపోయింది. వాడి లగ్నం కానలేదు, తల్లిదండ్రి ఇద్దరు ముసలు అయిపోయిన చచ్చిపోయారు, ఒక్కడు మిగిలిండు. వాడికి ఒక అక్క ఉండేది కదా, పెళ్లి చేసి ఇచ్చారన్న కదా. ఇక వీడి పరిస్థితి చూసి ఆమె జాలేసి నా దగ్గర వచ్చి ఉండరా అని చెప్పేసి వాళ్ళ ఇంట్లో పోయి తీసుకొచ్చి పెట్టుకున్నారు. అక్కడ అంతే, అక్క బావ పనులు చేసి పెట్టడం, వాడికి వండి పెట్టడం, తినడం, పండుకోవడం, వాడి జీవితం అట్లా గడిచిపోయింది. సోమరితనానికి ట్రేడ్ మార్క్ వాడు. మా తాత తిడుతుండేవాడు, ఇటువంటి వాడు పుట్టొద్దురా, అటువంటి వాడు పుట్టనేమి గిట్టనేమి అని చెప్పేసి పద్యాలు చెప్పేవాడు. అటువంటి సోమరితనం ఉన్న వ్యక్తుల్ని కూడా చూడడం జరిగింది. వాళ్ళ భూంబరు. దానికి కారణం ఎవరు? తల్లిదండ్రే కదా. అప్పుడు ఎప్పుడు యాభై అరవై సంవత్సరాల క్రితం తల్లిదండ్రులు చేసిన పనినే ఇప్పటికీ కొందరు తల్లిదండ్రులు చేస్తున్నారు. కాబట్టి పిల్లల్ని సోమరులు చేయకండి, వాళ్ళ జీవితం నాశనం చేయకండి, వాళ్ళకి పనులు నేర్పండి, బాధ్యత చెప్పండి, వాళ్ళ మంచి పౌరులుగా తీర్చిదిద్దండి. ఇక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఫర్దర్ వీడియోస్ కూడా పెడతా ఉంటాను. ఉంటాను, నమస్కారం.